Good morning all leaders. ఈరోజు మన వెస్టీజ్ నుంచి ఒక ప్రొడక్ట్స్ గురించి అయితే తెలుసుకుందాము. ఇది పంచతులసి మన వెస్టీజ్లో. దీని ద్వారా మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయనేది ఒక చిన్న డెమో చేసి నేను చూపిస్తా. ఈ పంచతులసి అనేది 5 తులసి ఆకులతో తయారు చేయబడింది. 5 తులసి ఆకులు ఏమిటంటే, ఒకటి రామ తులసి, ఒకటి వన తులసి, ఒకటి కృష్ణ తులసి, ఒకటి కర్పూర తులసి, ఇంకొచ్చేసి శుక్ల తులసి. ఈ శుక్ల 5 తులసి ఆకులు ఏంటికి మనకి ఉపయోగపడతాయంటే, మనకి జలుబు, ఇంకా దగ్గు, శ్వాసనాళాలలో ఏమన్నా ఇబ్బంది ఉన్నా, ఇంకా ఇమ్యూనిటీ పవర్ ఏదైనా తక్కువ ఉన్నా బూస్టప్ చేస్తుంది. ఇంకొచ్చేసి రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్నా కూడా శక్తిని పెంచుతుంది. ఏ విధంగా అయితే మనకి పనిచేస్తుంది అనేది ఒక చిన్న డెమో చేస్తాను. మన బాడీలో ఏదైనా కెమికల్ పదార్థంగా ఉన్నప్పుడు చూడండి, ఇది మొత్తం ఈ విధంగా కెమికల్గా మారిపోయింది కదా వాటరు మొత్తం కూడా. ఇది ఈ పంచతులసి ఇక్కడ మనం వేయడం ద్వారా మన బాడీలో ఎలాంటి రిజల్ట్ వస్తుందంటే చూపిస్తుంది చూడండి. ఇది ఎలాగైతే క్లియర్ చేస్తుందో అలాగే మన బాడీలో ఉన్న వైరస్ మొత్తం ఇలాగా క్లియర్ చేస్తుంది. ఇది వాడుకోవడం ద్వారా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే మనిషికి చాలా ఉపయోగపడుతుంది. మన వెస్టీజ్ ప్రొడక్టు, ఆర్గానిక్ ప్రొడక్టు అందరూ వాడండి, మంచి ఆరోగ్యంగా ఉండండి. ఓకే, చూడండి ఏ విధంగా ఉందో తులసి ఆకులు. Okay, wish you health all leaders.